మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. ఈ సందర్భంగా నిజామాబాద్లో బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. మహారాష్ట్రలో బీజేపీ చరిత్ర సృష్టించిందని బీజేపీ నాయకులు వెల్లడించారు. ఎన్డీఏ కూటమికి ప్రజలు పట్టం కట్టారని తెలిపారు. ఇండియా కూటమిలో నిరాశలో ఉండగా బీజేపీ జోష్లో సంబరాలు చేసుకుంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. ఇక మహారాష్ట్ర దేశవ్యాప్తంగానైతే ప్రస్తుతం మహారాష్ట్రకు సంబంధించి అయితే మహారాష్ట్ర కావచ్చు, ఇటు జార్ఖండ్ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాల ఎన్నికల గురించి అయితే చర్చ జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి మహారాష్ట్ర వరకు ఒకసారి అయితే మనం చూసుకుంటే ఇప్పటి వరకు మహాయుతకు సంబంధించి ఏదైతే బీజేపీ అలయన్స్ ఎన్డీఏ కూటమికి సంబంధించి అలయన్స్ ఉందో ఏదైతే ఉందో మహాయుతి, దానికి సంబంధించి ఇప్పటి వరకు అయితే బీజేపీ ఏడు స్థానాల్లో ముందంజలో ఉండగా నూట ఇరవై ఐదు అయితే గెలిచినట్టు తెలుస్తుంది. ఇక మహారాష్ట్ర శివసేనకు సంబంధించి ఏదైతే షిండేకి సంబంధించి శివసేన ఏదైతే ఉందో అది మూడు స్థానాల్లో ముందంజలో ఉండగా ఒక యాభై నాలుగు స్థానాలు మాత్రం గెలిచినట్టుగా తెలుస్తుంది. ఇక ఎన్సీపీ ఒక స్థానంలో ముందంజలో ఉండగా నలభై స్థానాలు అయితే గెలిచినట్టుగా తెలుస్తుంది. ఇక ఏదైతే ఇండియా కూటమికి సంబంధించి ఇక ఐఎన్సీ కాంగ్రెస్ మాత్రం నాలుగు స్థానాల్లో ముందు ముందంజలో ఉండగా ఇక పన్నెండు మాత్రం గెలిచినట్టుగా తెలుస్తుంది. ఇక శివసేన ఎవరైతే ఉద్ధవ్ ఠాక్రేకి చెందినటువంటి శివసేన ఇరవై స్థానాల్లో గెలిచినట్టుగా తెలుస్తుంది. ఇక ఎన్సీపీ కూడా పది స్థానాల్లో గెలిచినట్టుగా, ఎంఐఎం ఒక స్థానాల్లో ముందంజలో ఉన్నట్టుగా, ఇక స్వతంత్రులు కూడా ఇద్దరు గెలిచినట్టుగా, అలాగే ఇతరులు ఇంకా మహారాష్ట్రకు సంబంధించి ఇతరులు నలుగురు కూడా గెలిచినట్టుగానైతే మనకు మొత్తం టోటల్ రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను ఇక మహాయుతి సంబంధించి రెండు వందల ముప్పై స్థానాల్లో, అలాగే శివసేనకు సంబంధించి ఏదైతే కూటమికి సంబంధించి దాదాపు యాభై చిల్లర స్థానాల్లో కూడా ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక జార్ఖండ్ విషయానికి వస్తే మాత్రం ఏ జేఎంఎం మాత్రం ముప్పై నాలుగు స్థానాల్లో గెలుపొందగా బీజేపీ ఒక స్థానంలో ముందంజలో ఉంది, ఇరవై స్థానాల్లో గెలిచింది. ఇక ఐఎన్సీ మాత్రం పదహారు గెలిచింది, ఆర్జేడీ నాలుగు గెలిచింది, సిపిఐఎంఎల్ రెండు గెలిచింది, ఇక ఏజేఎస్యుపి ఒకటి గెలిచింది, ఇక లోక్ జనశక్తి ఒకటి గెలిచింది, అలాగే జేకేఎల్ఎం ఒకటి గెలిచింది. టోటల్గా ఎనభై ఒకటి స్థానాల్లో ఇక బీజేపీ మాత్రం ఒక ఇరవై ఒకటి స్థానాల్లో అయితే గెలిచినట్టుగానైతే మనకు తెలుస్తుంది. ఇక ఏదేమైనా ఈ మహారాష్ట్ర అండ్ జార్ఖండ్ ఎలక్షన్స్తో పాటు ఇటు వయనాడులో చూసుకుంటే ఏదైతే రాహుల్ గాంధీ తను తప్పుకున్నాడో ఆ పదే ఆ ప్లేస్లో మాత్రం ప్రియాంక గాంధీ ఆ ఉప ఎన్నికల్లో పోటీ చేసినట్టుగా తెలుస్తుంది. ఆ ఉప ఎన్నికల్లో గతంలో రాహుల్ గాంధీకి వచ్చినటువంటి మూడు లక్షల అరవై ఓట్ల పైన కంటే కూడా దాదాపు ఇరవై వేల ఓట్ల మెజార్టీ, అంటే సమీప ప్రత్యర్థి తన ప్రత్యర్థి బీజేపీ నుంచి ఎవరైతే నవ్య హరిదాస్ ఉన్నారో తనపైన దాదాపు మూడు లక్షల ఎనభై రెండు వేల ఆ మెజార్టీతో అయితే ప్రియాంక గాంధీ గెలిచినట్టుగానైతే తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి ఇప్పుడైతే ఈ విజయాలు ఏదైతే ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ కూడా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఆయనైతే ఇది ఎవరైతే విభజించి పాలించాలని చూశారో వారినైతే ప్రజలు తిప్పికొట్టారంటూ కూడా ఆయనైతే ప్రధాని తెలిపినటువంటి తెలిపారు. ఇక దాంతో పాటు జార్ఖండ్లో కూడా మరింత కొంచెం మనం కష్టపడితే ఇంకా బాగుండేదంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఈ ఏదైతే మహారాష్ట్ర జార్ఖండ్ ఎలక్షన్స్తో పాటు మిగతా ప్లేస్లో ఏవైతే ఉప ఎన్నికలు జరిగాయో వాటికి సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
మహారాష్ట్రలో బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన వేళ నిజామాబాద్లో అయితే సంబరాలు జరుపుకుంటున్నారు. అసలు ఎలా విజయం సాధించింది? పార్లమెంట్ ఎన్నికల్లో ఆ డీలా పడినటువంటి ఒక పరిస్థితి అయితే నెలకొన్న నేపథ్యంలో ఇప్పుడు అమాత్యం పుంజుకున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో చూపించిన విధానం ఏదైతే అక్కడ ఓటర్లు కానీ అక్కడ ఉన్నటువంటి బీజేపీని పట్టం కట్టడం పట్ల ఎట్లా చూసారనే అంశం పైన రాష్ట్ర నాయకులు ఉన్నారు, మనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, ఎట్లా చూస్తారు? ఒకవైపు లోక్సభ ఎలక్షన్స్లో బీజేపీకి కొద్దిగా అనుకున్నంత రాకపోయింది, ఇప్పుడైతే విపరీతంగా పుంజుకున్న నేపథ్యం కనిపిస్తా ఉంది, ఎట్లా చూస్తారు అసలు?
మహారాష్ట్ర ఎన్నికల్లో గతంలో లోక్సభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ చేసినటువంటి ఏదైతే తప్పుడు ప్రచారం ఉందో ఆ ప్రచారాన్ని కొంతవరకు ప్రజలు నమ్మి తర్వాత ఆ కాంగ్రెస్ పార్టీ తప్పుడు మాటలు చెప్పింది, మోసపూరితమైనటువంటి మాటలు చెప్పింది. మేము మోసపోయినటువంటి విషయాన్ని గమనించి మళ్ళీ మూడోసారి కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని కూటమిని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. పక్కనే ఉన్నటువంటి నాందేడ్ జిల్లాలో తొమ్మిది స్థానాలకు ఎనిమిది సీట్లు, అదేవిధంగా అక్కడ పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ చేతిలో ఉన్నటువంటి పార్లమెంట్ స్థానాన్ని కూడా భారతీయ జనతా పార్టీ కట్టబెట్టి.
మాట్లాడడానికి అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, ముఖ్యంగా ఇంత పెద్ద ఘన విజయం సాధించింది మహారాష్ట్రలో బీజేపీ పార్టీ, దీన్ని విజయానికి కారణం ఏమంటారు అసలు?
విజయం కారణం కాదు, దేశం కోసం, ధర్మం కోసం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్న నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఈరోజు మరాఠ్వాడా ప్రజలు ఇచ్చిన గిఫ్ట్. ఎందుకంటే మోసపూరిత హామీలు కానీ మోసపూరిత కమిట్మెంట్లు దానికి పిహెచ్డి మాస్టర్ కాంగ్రెస్. కర్ణాటకలో ఐదు గ్యారంటీలు, తెలంగాణలో ఆరు గ్యారంటీలు, వంద రోజులు చేస్తా అని చెప్పి సంవత్సరం అయితే ఉంటే దిక్కు లేదు. ఒక్క మీరు ఇస్తున్న నాలుగు వందల హామీలలో ఒకటే ఒకటి ఉచిత బస్సు తప్ప ఏ దిక్కు లేదు. దానికి ఈరోజు మరాఠ్వాడా రిజల్ట్స్ ఏదైతే ఉందో కనీ వినేరుగని రీతిలో గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున మెజార్టీ భారతీయ జనతా పార్టీ కూటమికు విజయం సాధించి పెట్టిన మరాఠ్వాడా ప్రజలకు నిజామాబాద్ జిల్లా మరియు అర్బన్ శాఖ తరపున ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇవి మన రాజ్యాంగాన్ని మారుస్తారు, రిజర్వేషన్లు తీస్తారని దానికి తగిన శాస్తి ఈరోజు మరాఠవాడ ప్రజలు చెప్పారు. వారందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి పరిపాలన దేశం అంతా కూడా అటువైపు చూస్తూ ఉంది. తెలంగాణలో కూడా రాబోయే స్థానిక ఎన్నికలు కానీ కార్పొరేషన్ ఎన్నికలు కానీ ప్రజలందరూ కూడా నేను ఒకటే చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా, ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ ఉందో అక్కడ ఇచ్చిన హామీలు పూర్తి చేయడం జరుగుతుంది. ఇక్కడ కాంగ్రెస్ ఏదైతే తెలంగాణలో ఇచ్చిన హామీలకు దిక్కు లేదు.
బీజేపీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, ఎట్లా మొత్తం ఓవరాల్ గా అయితే ఘన విజయం సాధించింది బీజేపీ పార్టీ, భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది? ఇక తెలంగాణకి ఎఫెక్ట్ ఏమన్నా ఉండబోతుందా బీజేపీ మహారాష్ట్రలో గెలిచిన ఊపుతో?
మహారాష్ట్ర ప్రజలకు ఇందూరు భారతీయ జనతా పార్టీ తన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మొన్న మూడోసారి నరేంద్ర మోడీ గారు మంచి మెజార్టీతో గెలిస్తే తొంభై తొమ్మిది సార్లు మూడు మూడు సార్లు పోటీ చేస్తే పదిహేను ఏళ్లలో తొంభై తొమ్మిది సీట్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీ మేమేదో అధికారంలోకి వచ్చినామనే ఫీలింగ్లో నరేంద్ర మోడీ ఓడిపోయింది అని చెప్పి ప్రచారం చేసే దౌర్భాగ్య పరిస్థితి. నరేంద్ర మోడీ కెపాసిటీ ఏందో ఇవాళ మహారాష్ట్ర ప్రజలు చెప్పారు. రేపు రాబోయే కాలంలో కూడా మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో, గతంలో తెలంగాణ ఎన్నికలు కానీ లేదు కర్ణాటక ఎన్నికల్లో అబద్ధపు ప్రచారంతో, అబద్ధపు వాగ్దానాలతోని ప్రజలను మోసం చేసి తప్పుడు ప్రచారంతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పారు.
ఈ మొత్తానికి కూడా మహారాష్ట్రలో జరిగినటువంటి ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయో, ఈ అసెంబ్లీ ఎన్నికలకు కాంగ్రెస్ ఒక ఏదైతే హామీలు అని చెప్పేసి ఇక్కడ తెలంగాణలో కావచ్చు, కర్ణాటకలో ఇంప్రూవ్మెంట్ చేస్తలేదు. ఈ ఎఫెక్ట్ అంతా కూడా మహారాష్ట్రలో క్లియర్ గా అబ్జర్వ్ ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని అక్కడ బీజేపీకి పట్టం కట్టారని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఓవరాల్ గా ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, four sides TV, Nizamabad.